Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one,
దీనికి సంబంధించి అసలు ఓవరాల్గా ఎంప్లాయీస్లో ఏ రకమైనటువంటి పరిస్థితి ఉంది ఏంటి అనే దాని మీద న్యూస్ రూమ్ నుంచి మా ప్రతినిధి పాండురంగారావు మరిన్ని వివరాలు అందించడానికి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Over to you Pandurangarao.
Thank you Ravindra. రాష్ట్ర ప్రభుత్వపై ఉద్యోగులంతా చాలా ఆవేదనతో అయితే ఉన్నారు. వారు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తమను పట్టించుకోవట్లేదని, తమ సమస్యలు ఏవి పరిష్కరించట్లేదని విపరీతమైన ఆందోళన ఉన్నారు. ఈ అనే ప్రభుత్వంలోని అనేక శాఖల ఉద్యోగులు ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో రోడ్లపై ఎక్కి ధర్నాలు, రాస్తారోకోలు చేయటం, మంత్రులను, ఎమ్మెల్యేలను, ఉన్నతాధికారులను కలిసి తమ సమస్యలు పరిష్కరించమని కోరుకోవటం జరుగుతుంది. కానీ జరగట్లేదు. అయితే నిన్న సాయంత్రము రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎరియర్ దాదాపు పదకొండు వందల కోట్ల రూపాయలు డిఏ ఎరియర్కి, తర్వాత ఒక నూట పది కోట్ల రూపాయలు పోలీసులు సరెండర్ లీవ్కి విడుదల చేసింది. దాంతో ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు మొత్తం తీర్చినట్లుగా ప్రభుత్వం చెబుతున్నప్పటికీ ఉద్యోగులైతే అసలు వాస్తవం బయటపెట్టారు. రెండు వేల పద్దెనిమిదిలో ఉన్న తమ బకాయిలు మాత్రమే ఇచ్చారని, ఆ తర్వాత కరోనా సమయంలో ఆపిన పద్దెనిమిది నెలల బకాయిలు కానీ, ఆ తర్వాత జగన్ ప్రభుత్వం పెండింగ్ పెట్టిన బకాయిలు కానీ, కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ పంతొమ్మిది నెలలు పెట్టిన బకాయిలు కానీ ఏమీ ఇవ్వటం లేదని, ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోవట్లేదని వారు తీవ్ర ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. దాదాపు తమ జీవితకాలంలో ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభుత్వానికి, ప్రజలకు సేవ చేసి రిటైర్ అయిపోయిన వాళ్ళు తమ గ్రాట్యుటీ అందట్లేదని, పెన్షన్లు రావట్లేదని బాధపడుతుంటే, ప్రస్తుతం ఉద్యోగం ఉద్యోగుల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు తమ డిఏలు, ఎరియర్స్ ఏమీ చెల్లించట్లేదని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవట్లేదని ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున చంద్రబాబు నాయుడు ఒక మీటింగ్ పెట్టినప్పుడు ఇప్పటి వరకు ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇవ్వాల్సిన బకాయిలు దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల పైగానే ఉన్నాయని అధికారికంగా ప్రకటించారు. అయితే ఈ గత నెలలో ఈ ఇరవై ఐదు వేల కోట్ల బకాయిల్లో దాదాపు పదిహేను వేల కోట్ల బకాయిలు క్లియర్ చేశామని చెప్తున్నారు. కానీ ఉద్యోగులు అయితే ఆ స్థాయిలో తమ బకాయిలు రాలేదని ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పినట్లుగా ఇరవై ఐదు వేల కోట్ల మూడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల బకాయిల్లో పదిహేను వేల కోట్ల రూపాయల బకాయిలు ఇచ్చినప్పటికీ ఇంకా ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయల బకాయిలు మాత్రం ఉన్నాయి. ఇప్పుడు నిన్న సంక్రాంతి కానుక అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ప్రకటించిన పదకొండు వందల పన్నెండు కోట్లు అయితే ఏదైతే ఉన్నాయో ఇవి రెండు వేల పద్దెనిమిదిలో సంబంధించిన బకాయిలు. ఆ తర్వాత కరోనా సమయంలో కరోనాలో ఆర్థిక మాంద్యం ఉందని చెప్పేసి జగన్ ప్రభుత్వం పద్దెనిమిది నెలల బకాయిలు ఆపింది. ఆ తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా ఆ బకాయిలను అలాగే కొనసాగిస్తూ ఇంకా తమ పాలనలో కూడా ఆ బకాయిలు అదనంగా జోడించేలా చేసింది తప్ప ఎక్కడా కూడా బకాయిలు క్లియర్ చేసే ప్రయత్నం చేయలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సూపర్ సిక్స్ పథకాల పేరుతో కొన్ని వేల కోట్ల రూపాయలు వ్యయ పథకాలు ప్రకటించిన ప్రభుత్వం ఆ పథకాలను అమలు చేస్తుంది. ప్రజలకు చెప్పని కొన్ని పథకాలు కూడా ఈ మధ్య కాలంలో తీసుకొచ్చి దానికోసం వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. అలాగే అమరావతిలో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలతో ఎన్టీఆర్ విగ్రహం పెడతానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇలా అయిన దానికి కాని దానికి వేల కోట్ల రూపాయలు వ్యయం చేస్తున్న ప్రభుత్వం జీవితకాలం పనిచేసి రిటైర్ అయిపోయి ఆ డబ్బులు వస్తే తమ శేష జీవితం శుభ్రంగా గడుపుదాం అనుకుంటున్న ఉద్యోగులకు మాత్రం ఎలాంటి బకాయిలు చెల్లించడం లేదు. గత నెల బకాయిలు అయితే చెల్లించడం లేదని ప్రభుత్వ ఉద్యోగులు వాపోతున్నారు. అలాగే ఏ నెలకు ఆ నెల వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తూ జీతాలు ఇస్తున్న ప్రభుత్వం, పథకాలకి వేల కోట్ల రూపాయలను తీసుకొస్తున్న పథ ప్రభుత్వం తమ బకాయిల కాడికి వచ్చేటప్పటికి నిధులు లేవని సాకు చూపించడం మాత్రం దారుణమైన విషయం అని ప్రభుత్వ ఉద్యోగులు చాలా బాధపడుతున్నారు. అలాగే పోలీసులకు దాదాపు ఆరు నుంచి ఏడు సరెండర్ లీవులు పెండింగ్లో ఉండగా కేవలం ఒక్క సరెండర్ లీవుకు మాత్రమే నిన్న నూట పది కోట్ల రూపాయలు విడుదల చేశారు. డిఏలు కావచ్చు, బా ఏరియర్స్ కావచ్చు, కొన్ని వందల వేల కోట్ల రూపాయలను ప్రభుత్వం పెండింగ్లో పెడితే తమ భవిష్యత్తు ఏమిటని, తాము ఎలా బతకాలని చెప్పి రిటైర్డ్ అయిన ఉద్యోగులు కానీ పెన్షన్లు కానీ తీవ్ర ఆవేదన వేస్తున్నారు. అవసాన దశలో ఉన్న తమకు ప్రభుత్వం నుంచి వచ్చే బకాయిల నిధులే జీవితానికి ఆధారమని, అలాంటి నిధులను వారు పెండింగ్లో పెట్టడం ఏమాత్రం సమర్థనీయం కాదని ఉద్యోగులు కోరుతున్నారు. నిన్న తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న తెలంగాణ ప్రభుత్వం దాదాపు తొంభై శాతం పైగా ఆ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్న డిఏ కానీ, ఎరియర్ కానీ, ఇతర బకాయిలు కానీ క్లియర్ చేసింది. తెలంగాణ ప్రభుత్వం మొత్తం తొంభై శాతం వరకు ఉద్యోగుల బకాయిలు చెల్లించింది కాబట్టి ఇక్కడ చేయకపోతే కూటమి ప్రభుత్వం చెడ్డవుతుందేమన్న ఉద్దేశంతోనే కంటి తుడుపు చర్యగా కేవలం పన్నెండు వందల పది కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేశారు. అది కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఉన్న బకాయిలు మాత్రమే. రెండు వేల పద్దెనిమిది తర్వాత ఉన్న బకాయిలు అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు ఏడు సంవత్సరాల కాలం గడిచింది. ఈ ఏడు సంవత్సరాల కాలంలో ఇరవై ఐదు వేల కోట్ల పైగానే బకాయిలు అయితే పెరిగిపోయి ఉన్నాయి. తక్షణమే తమ బకాయిలను విడుదల చేయాలని, ఎప్పటికప్పుడు రాబోయే కాలంలో కూడా ఎప్పటికప్పుడు తమ బకాయిలు చెల్లించాలని, తద్వారా తమ కుటుంబాలు రోడ్డు పాలు కాకుండా ఆదుకోవాలని చెప్పేసి అన్ని ప్రభుత్వ రంగ శాఖలోని ఉద్యోగులు, పెన్షనర్స్, రిటైర్డ్ ఎంప్లాయీస్ తమ ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి అయితే మొరబెట్టుకుంటున్నారు. రిటైర్డ్ ఎంప్లాయీస్ అయితే దాదాపు ఏడేళ్ళు, ఎనిమిదేళ్ళు, పదేళ్ళు గడిచినప్పటికీ తమ గ్రాట్యుటీ కానీ తమకు రావాల్సిన ఇతర బకాయిలు కానీ రావటం లేదని, అప్పులు పాలవుతున్నామని, అనారోగ్యానికి గురైతే ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితి, ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నామని తక్షణమే ప్రభుత్వం ఈ సమస్యలపై దృష్టి సారించి తమ సమస్యలు పరిష్కరించి కోరుతున్నారు. అయితే అంతిమంగా అయితే ఒకటి మాత్రం గట్టిగా చెప్పగలం, ఏ శాఖలోని ప్రభుత్వ ఉద్యోగి కూడా ప్రస్తుతం కూటమి ప్రభుత్వంపై సంతోషం అయితే వ్యక్తం చేయటం లేదు. ప్రతి ఒక్కరూ ఆందోళనలోనూ ఆవేదనలోనూ మాత్రమే జీవిస్తున్నారు. కూటమి ప్రభుత్వం వేల వేల కోట్ల రూపాయల పథకాలకి వాటికి నిధులు తీసుకొస్తుంది, అప్పులు చేస్తుంది, రకరకాల మార్గాల్లో సమీకరిస్తుంది. అదేవిధంగా తమకు కూడా ఆ నిధులు సేకరించేసి తమకు కూడా ఆ బకాయిలు మొత్తం తిరిగి చెల్లించాలని ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఎంప్లాయీస్, పెన్షనర్స్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. Over to studio.